ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. వారి phone number double nine eight nine double one three two three zero. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం ద్వారా కూడా చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఈరోజు బాబా గారు మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని మనకి ఇవ్వడానికి వచ్చారు. ఆ సందేశం ఏమిటో బాబా గారి మాటల నుంచే విందాము. ఆ సందేశం ఏమనగా, తొందరపడకమ్మా, ఇది నీ ఇంటి భవిష్యత్తుకు సంబంధించిన విషయం, అదేంటో ఇప్పుడే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు ఈరోజు మనకి ఈ సందేశంతో మన ముందుకు వచ్చారు. బాబా, ప్రతిరోజు కూడా వినేటటువంటి మాటలే కదా, ఈరోజు అంత గొప్ప విషయం ఏమిటని నీవు నన్ను ప్రశ్నించవచ్చు బిడ్డ. ఇప్పుడు నేను నీకు చెబుతున్న ఈ మాటలు తప్పకుండా నీవు విని తీరాల్సిందే. ఒక మంచి సందేశం కాబట్టి ఈ యొక్క సందేశాన్ని ఎప్పుడు తొందరపడి నెట్టివేయద్దు. రేపటి రోజున నీకు దక్కబోయే అదృష్టాన్ని నీవు వృధా కా కానివ్వకు. ఎందుకంటే ఇవన్నీ కూడా నీ మంచి కోరి చెబుతున్న మంచి మంచి మాటలు కావచ్చు, లేదంటే నీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన సందేశం కావచ్చు. ఏదైనా సరే నేను చెప్పేటటువంటి మాటలు జాగ్రత్తగా విని నీ జీవితంలో జరిగే ప్రతి అంశాన్ని గుర్తుకు ఉంచుకొని నిజమా అబద్ధమా అని నీకు నువ్వే ఒకసారి పరిశీలించుకో. నీకోసం నేను ఇవ్వబోతున్న ఈ జీవితాన్ని ఎవరూ మార్చలేరమ్మా. ఒక అద్భుతాన్ని నీకు చూపించబోతున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని గడిపేందుకు ఒక మంచి మార్గనిర్దేశాన్ని చేయబోతున్నాను. బాబా, మీరు దేని గురించి చెప్పాలనుకుంటున్నారు అని నీవు నన్ను అడగవచ్చు అమ్మా. నీకు మ జరిగే మంచి చెడులు అన్నీ ఇంతకు ముందే నిర్ణయించబడి ఉన్నాయి. దాన్ని బట్టి నీ జీవితాన్ని ఎప్పటి వరకు కూడా కొనసాగుతూ వచ్చింది. ఇక నుంచి మాత్రం నీ జీవితంలో అన్నీ కూడా ప్రతి ఒక్క ప్రతి దశ కూడా నేను చెప్పిన విధంగా జరగబోతుంది తల్లి. నీ జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా నీవు ఎందుకమ్మా బాధపడుతున్నావు, ఎందుకు ఇలా నాకే జరుగుతుంది, ఎందుకు ఇవి నాకు మాత్రమే జరుగుతున్నాయని బాధపడుతున్నావు తల్లి. నీ ఆలోచనలు దేని వైపు కూడా అంటే నీ దృష్టి దేని వైపు మల్లుతుందని నేను చెబుతాను.
అలాగే దానికి ముగింపు కూడా తీసుకువస్తాను. ప్రశాంతంగా నేను చెప్పే మాటలు మనసు పెట్టి వినమ్మా. దానికి నీ సమాధానం నీ పాప పుణ్యాలను బట్టి ఉంటుంది. వాటి వలన నీ యొక్క కష్ట నష్టాలు అనుభవిస్తూ ఉంటావు. ఎవరైతే చెడు తలపెట్టాలని చూస్తున్నావో వారి గురించి పూర్తిగా పట్టించుకోకమ్మా. నీకు ఎన్నోసార్లు చెప్పాను, వారి గురించి వదిలేయి. అలాంటి వారికి నేను ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. నీ జీవితంలో వారికి అసలు ఆలోచించడం కూడా ఆపేసాయి. ఇప్పటి వరకు నీ కష్టకాలాన్ని, చెడు రోజులని పరిచయం చేసిన ఆ భగవంతుడు ఆ కాలం తిరిగి నీకు మంచి రోజులని అలాగే మంచి కాలాన్ని కూడా ప్రసాదించకుండా ఉంటాడా చెప్పు? నిన్ను పుట్టించిన ఆ భగవంతుడు నీకు వచ్చే కష్టాలు తొలగించడం పెద్ద లెక్క కాదు కదమ్మా. కాబట్టి నీ సమస్యల గురించి ఎక్కువగా ఆలోచించి అస్సలు బాధపడకమ్మా. ఇక నీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగించి నీ సమస్యల నుంచి ఒక మంచి పరిష్కారాన్ని పొందే విధంగా ఒక అవకాశాన్ని నీకు అందిస్తున్నాను బిడ్డ. నీకు మంచి జీవితాన్ని కూడా ప్రసాదించబోతున్నాను. ఎప్పుడు కూడా నీవు మంచి మనసున్న దానివమ్మా. కాబట్టి నీకు మంచి జీవితమే వస్తుంది బిడ్డ. ఇప్పటి వరకు కర్మదోషాలు, నీవు చేసుకున్న పాపపుణ్యాలు వీటన్నిటిని కూడా అనుభవించి విసుగు చెందిపోయి ఉన్నావు కదమ్మా. ఇప్పటి నుంచి వచ్చే మంచి జీవితాన్ని చూసి ఇక నుంచైనా సంతోషించబోతున్నావు. నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి అమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు ఓపికగా చూసావు కదా, మంచి జీవితం వస్తుందా లేదా అని ఎప్పుడు కూడా అనుమానంతోనే ఎదురు చూశావు. కానీ నువ్వు ఎదురు చూసిన ఆ చూపులకి, ఆ క్షణాలనికి నీ దరి చేరబోతుంది. ఇప్పుడు నీ జీవితం అద్భుతంగా కొనసాగబోతుంది. నీ రాత సరిగా లేదని నువ్వు అనుకుంటే సరిపోదు కదమ్మా. నిన్ను పుట్టించిన ఆ భగవంతుడు కూడా అనుకోవాలి. ఎందుకంటే నీకు ఏమీ కూడా ఏ మాత్రం నష్టం జరగలేదు. కేవలం చిన్న చిన్న అడ్డంకులు చూసి మాత్రమే నువ్వు భయపడిపోయి నాకే ఈ విధంగా ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నానని, నన్ను అనుభవించే వల్ల ఎందుకు చేస్తున్నావయ్యా, ఈ సమస్య సుడిగుండాలలో నన్ను ఎందుకు పడవేశాడు ఈ భగవంతుడు అని నీవు నీవుగా అనుకుంటే సరిపోదు బిడ్డ. ఎందుకంటే ఆ భగవంతుని చెయ్యి నీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. నీవు ఎప్పుడు నీ జీవితం అసహనంగా వ్యర్థపరుచుకుంటూ నిన్ను నీవు నిందిస్తూ ఎప్పుడూ ఉండవద్దు. కష్టపడి ఎదుగు. కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుందమ్మా. ఒక్కసారిగా అందనంత ఎత్తు ఎదిగిన వారికి మీరేంటి నాకు చెప్పడం అనే అహంకారం ఉంటుందమ్మా. కాబట్టి నీవు మాత్రం అలా ఎప్పుడు కూడా చేయలేదు. ఎందుకంటే నీ దగ్గర ఉన్నా లేకపోయినా ఎప్పుడు ఒకేలాగా ఒకే గుణం కలిగినటువంటి ఒక మంచి మనసు కలవాడవమ్మా. కాబట్టి నీకు ఇన్ని విషయాలు చెబుతున్నాను. నీవు ఎంత కష్టపడ్డావో, ఎన్ ఆ కష్టంతో వచ్చిన సుఖం ఏ విధంగా ఉంటుందో నేను నీకు చెవి చూపిస్తాను అమ్మా. ఇక సిరి సంపదలకు ఇప్పటి వరకు లేదని, ఏ ఆనందాన్ని కూడా నీవు అనుభవించలేదని బాధపడవద్దు.
వాటి వల్ల నిజమైన సంతోషం రాదు బిడ్డ. నీవు కష్టపడ్డావు కదా, ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఎప్పుడైతే పొందుతావో దాని ద్వారా పొందే సిరి సంపదలు ఉంటాయి చూడు, అవి నిజమైన గొప్ప ఐశ్వర్యం తల్లి. నీకు కలిగిన ఆనందాన్ని నీకు ఇచ్చే రోజులుగా భావించు. అప్పటి నుంచి సంతోషంగా ఉండటం నేర్చుకో అమ్మా. నీకు వచ్చే ధనం కానీ లేదంటే నీకు వచ్చే అదృష్టం కానీ ఏది కూడా నీ వద్ద నిలకడగా ఉండదు. మనం ఎంత కష్టపడ్డామో ఆ యొక్క కష్టానికి తగ్గ ఫలితం ఎప్పుడైతే కాస్త ఆలస్యమైనా సరే ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. నీకు ధైర్యం నువ్వు చెప్పుకో, ఆత్మధైర్యాన్ని ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండు. ఆ విశ్వాసం కలిగిన క్షణం నుండి మనసు సంతోషంగా నిర్మలంగా ఉంటుంది బిడ్డ. ఈ జన్మలో సంపాదించిన ధనం మరో జన్మలో మనకు ఏ మాత్రమైన పనికొస్తుందా? పనికిరాదు కదా. కానీ ఈ జన్మలో చేసిన పుణ్యము జన్మ జన్మలకు తప్పకుండా పనికి వస్తుంది. అన్నిటికీ కూడా ధనమే సమాధానం. అన్నిటికీ ధనం ధనం ఉంటే చాలు. అలా ఏ మాత్రం అపోహ పడవద్దు. నీ జీవితంలో ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో ఈ సాయికి తెలిసినంతగా ఎవరికి తెలీదమ్మా. ఏ క్షణంలో నీకు ఏ అవసరం వస్తుందో ఆ అవసరానికి తగిన విధంగా నీకు ఇప్పటి వరకు అన్ని విధాలుగా ఎన్నో సహాయాలు అందించాను. ఇక మీదట నీకు ఏదైనా సహాయం కావాలి అనుకున్నప్పుడు, నీవు అడగకపోయినా సరే నా సహాయాన్ని పొందాలి అనుకున్నప్పుడు, నీ మనసులో అయినా సరే బాబా నా నాకు ఇలా జరిగితే చాలు అనుకుంటే, నువ్వు ఊహించుకుంటే చాలు, నీ ముందు నేను ఏదో ఒక రూపంలో ప్రత్యక్షమయ్యి నీవు కోరుకున్నవి అన్నీ కూడా సొంతం చేస్తాను తల్లి. నీవు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. నువ్వు సంతోషంగా ఉంటూ నీ కుటుంబంలో ఉన్న అందరినీ సంతోషంగా ఉంచాలి. అప్పుడే నేను కూడా ఆనందంగా ఉంటాను అని బాబాగారు ఈ చక్కటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.